మరి ఇప్పుడు మనం లాస్ట్ క్లాస్లో మరి బానిస వంశం గురించి మాట్లాడాం. ఇప్పుడు ఖిల్జీ వంశం. మరి ఖిల్జీ వంశం అనేసరికి ఈ ఖిల్జీ వంశ కాలం పన్నెండు వందల తొంభై నుంచి పదమూడు వందల ఇరవై. అతి తక్కువ కాలం పరిపాలించిన రాజవంశం ఏదంటే ఖిల్జీ వంశం. ఈ ఖిల్జీ వంశ స్థాపకుడు జలాలుద్దీన్ ఖిల్జీ. గొప్పవాడు ఎవడంటే అల్లావుద్దీన్ ఖిల్జీ. చివరివాడు ఎవరు సార్ అని అంటే ఖుస్రూ ఖాన్. ఓకేనా సార్, రైట్. మరి ఈ ఖిల్జీ వంశం గురించి మాట్లాడుకుంటే మరి ఖిల్జీ వంశ స్థాపకుడు జలాలుద్దీన్ ఖిల్జీ అన్నాం. నాన్న ఈ జలాలుద్దీన్ ఖిల్జీ అనేవాడు మరి దగ్గులు అనే దారిదోపిడి దొంగలు నడిచివేస్తాడు. మధ్యయుగంలో దగ్గులు అనే దారిదోపిడి దొంగలు నడిచివేసింది ఎవరు సార్ అంటే జలాలుద్దీన్ ఖిల్జీ. నెక్స్ట్ ఇంకేంటి సార్ అని అంటే ఈ జలాలుద్దీన్ ఖిల్జీకి ఒక మేనల్లుడు ఉంటాడు, వాడే ఆలీ గుర్సప్ప. ఈ ఆలీ గుర్సప్పని దక్షిణ భారతదేశంపై దండెత్తమని పంపిస్తాడు. అందుకే దక్షిణ భారతదేశంపై దండెత్తిన మొట్టమొదటి ఢిల్లీ సుల్తాన్ ఎవరు సార్ అంటే ఆలీ గుర్సప్ప. ఆయన ఎవరో కాదు నాన్న, అల్లావుద్దీన్ ఖిల్జీ. దక్షిణ భారతదేశంపై దండెత్తిన వాడు ఎవరు సార్ అంటే అల్లావుద్దీన్ ఖిల్జీ. మరి దక్షిణ భారతదేశంలో యాదవ రాజ్యంపై దండెత్తుతాడు, రామచంద్రదేవుడిని ఓడించేస్తాడు, ఎలిచ్పూర్ అనే పట్టణాన్ని కప్పంగా పొందుతాడు అల్లావుద్దీన్ ఖిల్జీ. మరి తర్వాత అల్లావుద్దీన్ ఖిల్జీ జలాలుద్దీన్ ఖిల్జీని హతమార్చి సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. మరి ఢిల్లీ సుల్తాన్లు అందరిలో గొప్పవాడన్నా, ఖిల్జీ వంశంలో గొప్పవాడన్నా ఎవరు సార్ అంటే అల్లావుద్దీన్ ఖిల్జీ. మనోడిని సికిందర్ ఈ సాని, ఆలంగీర్, జిందా పీర్ అని పిలుస్తారు ఈ అల్లావుద్దీన్ ఖిల్జీని. ఈ అల్లావుద్దీన్ ఖిల్జీ మరి ఏంటి సార్ ఈయన గురించి మాట్లాడుకుంటే నాన్న అల్లావుద్దీన్ ఖిల్జీ దండయాత్రలో భాగంగా ఏం చేస్తాడు సార్ అని అంటే మరి పన్నెండు వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో గుజరాత్ అనే ప్రాంతంపై దండెత్తి మరి గుజరాత్ చక్రవర్తి అయినటువంటి ఎవరిని సార్ ఓడిస్తాడు సార్ ఈయన అంటే నాన్న మరి గుజరాత్ చక్రవర్తి అయినటువంటి కరణ్ సింగ్ వాఘేలా లేదా కర్ణదేవుడిని ఓడించడం జరుగుతుంది. ఆ కర్ణదేవుడు భార్య కమలాదేవిని మనోడు తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగే కమలాదేవికి సఫర్లు చేయడానికి మాలిక్ కాఫర్ అనే ఒక నపుంసకుడిని లేదా ఇజ్రాని వెయ్యి దినార్లు కొనుక్తారు. అందుకే మాలిక్ కాఫర్ని హజరీ దినార్ అని పిలుస్తారు.